Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఒకరినొకరు ప్రేమించుకోవడంలో తప్పులేదు, కానీ వన్ సైడ్ లవ్వే ఒక్కొక్కసారి ప్రమాదకరంగా పరిణమించి హత్యలకు దారితీస్తుంది. తనకు దక్కనిది ఇంకెవ్వరికీ దక్కడానికి వీల్లేదన్న ఉద్దేశంతో కొంతమంది శాడిస్టులు ఎంతోమంది యువతుల్ని హత్యలు చేసిన ఉదంతాలు గతంలో జరిగాయి. ఈరోజు నేను చెప్పబోతున్న కథ కూడా అలాంటిదే. కాకపోతే ఈ కథలో బావ మరదళ్ళకి సంబంధించింది కావడం విశేషం, విషాదాంతం. ఈ నిజమైన సంఘటన మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్లో జరిగింది. భోపాల్లో ఘనశ్యామ్ దాస్ అనే వ్యక్తి ఉండేవాడు. ఘనశ్యామ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగి. ఘనశ్యామ్కి ఒక్కగానొక్క కూతురు, పేరు జయశ్రీ. జయశ్రీకి డాక్టర్ కావాలనేది కోరిక. దానికోసం బాగా కష్టపడింది, చదివింది, నీట్ ఎగ్జామ్ రాసింది, సీట్ వచ్చింది, ఎంబీబీఎస్ చదివింది, డాక్టర్ అయింది. తన కాలేజీలోనే చదువుతున్న తనకంటే సీనియర్ రోహిత్తో పెళ్లి కుదిరింది. జయశ్రీ రోహిత్ల పెళ్లి మే ఎనిమిదవ తారీఖు రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో జరిగింది. భోపాల్లోని ఒక ఫేమస్ ఫంక్షన్ హాలులో వీళ్ళిద్దరు పెళ్లి జరిగింది. ఇద్దరు డాక్టర్లు కావడం చేత పెళ్లికి ఎంతోమంది అతిథులు, ఫ్రెండ్స్, బంధువులు వచ్చారు. ఫంక్షన్ హాల్ అంతా పెళ్లి హడావుడితో, పెళ్లి కళతో కళకళలాడిపోతుంది. వచ్చిన అతిథులతో, ఫ్రెండ్స్తో అందరూ ఆనందంగా తుళ్ళి పడుతున్నారు. మరోపక్క డీజే మ్యూజిక్ జరుగుతోంది, డ్యాన్స్ చేసేవారు డ్యాన్స్ చేస్తున్నారు. స్టేజ్ పైన కొత్త పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు రోహిత్, జయశ్రీ ఉన్నారు. జయశ్రీ కొత్త పెళ్లి బట్టల్లో అందంగా మెరిసిపోతోంది. స్టేజ్ పైన ఉన్న వీళ్ళిద్దరూ రోహిత్ జయశ్రీ మెడలో దండేశాడు, జయశ్రీ రోహిత్ మెడలో దండేసింది. ఆ తర్వాత ఇద్దరు స్టేజ్ పైన ఉన్న కుర్చీల మీద కూర్చున్నారు. వచ్చిన కొంతమంది అతిథులు గిఫ్ట్స్ తీసుకొచ్చారు, గిఫ్ట్స్ ఇచ్చేవారు ఇస్తున్నారు. కొత్త పెళ్లి పెళ్లి కొడుకు ఆ గిఫ్ట్స్ని రిసీవ్ చేసుకుంటున్నారు. కొంతమంది జోక్స్ వేస్తున్నారు, సెల్ఫీలు తీసుకున్న వారు తీసుకుంటున్నారు, వీడియోలు తీసేవాళ్ళు తీస్తున్నారు. ఫోటోగ్రాఫర్లు వీడియోలు, సెల్ఫీలు తీయడంలో అందరూ ఎవరికి బిజీలో వాళ్ళు ఉన్నారు. అప్పుడే సడన్గా ఒక అగంతకుడు స్టేజ్ పైకి దూసుకొచ్చాడు. ముఖానికి మాస్క్ పెట్టుకున్నాడు. స్టేజ్ పైకి వచ్చిన తర్వాత తన ముఖానికి ఉన్న మాస్క్ని తీశాడు. జేబులో నుంచి నాటు తుపాకీ తీసి కొత్త పెళ్లి కూతురు జయశ్రీ మీద ఎక్కుపెట్టి మెడ మీద కాల్చాడు. జయశ్రీ ఒక్కసారిగా నేల మీద పడిపోయింది. ఈ హఠాత్ పరిణామానికి పెళ్లికొచ్చిన బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కూడా దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యాడు. పక్కనే ఉన్న పెళ్లి కొడుకు రోహిత్ కూడా దిగ్భ్రాంతిలో, షాక్లో ఉన్నాడు. ఈ అగంతకుడు పెళ్లి కొడుకు రోహిత్ను కూడా కాల్చడానికి రోహిత్ వైపు తుపాకీ ఎక్కుపట్టాడు.
రోహిత్ ఇమీడియట్గా స్పందించి ఆ ఆగంతకుడు చేయి పట్టుకుని కిందకి దించాడు. అప్పటికే తుపాకీ పేలింది. కానీ రోహిత్ వైపు కాకుండా పక్కనే ఉన్న రోహిత్ ఫ్రెండ్ తొడలోకి బుల్లెట్ దూసుకుపోయింది. ఆ ఫ్రెండ్ నేల మీద పడిపోయాడు. ఈ హఠాత్ పరిణామానికి చుట్టుపక్కల వాళ్ళకి, స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి, వచ్చిన అతిథులు, బంధువులు ఎవ్వరికీ ఏమీ అర్థం కావట్లేదు. దిగ్భ్రాంతిలో, షాకులో ఉండిపోయారు. ఈ క్రమంలో స్టేజ్ పై ఉన్న కొంతమంది యువకులు, స్టేజ్ కింద ఉన్న కొంతమంది యువకులు తేరుకొని ధైర్యం తెచ్చుకుని ఆ ఆగంతకుడి మీదకి దూకి ఒడిసి పట్టుకున్నారు. ఆ ఆగంతకుడి చేతిలో ఉన్న తుపాకీని తీసేసుకున్నారు. చూస్తేనేమో ఇక్కడ జయశ్రీ కింద పడిపోయింది, మెడ నుంచి రక్తం కారుతోంది, అచేతనంగా పడింది. అది చూసిన అక్కడున్న యువకులకి, వచ్చిన బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ కోపంతో చెలరైపోయారు. ఆ ఆగంతకుణ్ణి రక్తం కారేలా చావగొట్టారు. ఆ తర్వాత కొంతమంది జయశ్రీని హుటాహుటిన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. మరికొంతమంది పోలీసులు సమాచారం అందించారు. కానీ హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి జయశ్రీ చనిపోయిందని డాక్టర్లు డిక్లేర్ చేశారు. దాంతో తల్లిదండ్రులు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఒక్కగానొక్క కూతురు పెళ్లి రోజే చనిపోయింది. ఈ వార్తని తల్లిదండ్రులు జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఇక్కడ పోలీసులు హుటాహుటిన ఫంక్షన్ హాల్కి వచ్చారు. చావు ఇక్కడ చావు కొట్టి రక్తం ఊడిపోతుంది. ఈ అగంతకుడు ముఖమంతా రక్తం కారిపోతుంది. ఆ అగంతకుడిని అక్కడి నుంచి వాళ్ళ చేతిలో చచ్చిపోతాడన్న ఉద్దేశంతో పోలీసులు ఆగంతకుడిని తమ అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత స్టేజ్ అంతా పరిశీలించారు. పోలీసులకి పెద్దగా ఇన్వెస్టిగేషన్ చేసే అవసరం లేదు, ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్కరూ ఆ ఆగంతకుడు కాల్చడం చూశారు, సాక్ష్యంగా ఉన్నారు. పోలీసులు స్టేజ్ అంతా వెతికారు. వెతికితే ఒక చోట బుల్లెట్కి సంబంధించిన షెల్ పోలీసులకు దొరికింది. దాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ఆగంతకుడు నడవలేకపోతున్నాడు, ఎందుకంటే రక్తం కారేలా కొట్టారు. దాంతో పోలీసులు ఆ హంతకుడిని హంతకుడైనా సరే హాస్పిటల్కి ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్లారు. ఆ తర్వాత ఇక్కడున్న ఫ్రెండ్స్కి, బంధువులకి, పెళ్లికొచ్చిన అతిథులకి ఎవ్వరికి కూడా ఏమీ అర్థం కావట్లేదు. అసలు ఆ ఆగంతకుడు ఎవడు, ఎందుకు వచ్చాడు, జయశ్రీ మీద అని కాల్పులు ఎందుకు జరిపాడు, జయశ్రీని ఎందుకు హత్య చేశాడు, ఎవ్వరికీ ఏం అర్థం కావట్లేదు. పోలీసులు కూడా ఏమీ అర్థం కావట్లేదు. ఇక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ ఆగంతకుడు ఐసీలో పెట్టారు. కొద్దిసేపటి తర్వాత ఆగంతకుడికి స్పృహ వచ్చింది. స్పృహలోకి వచ్చిన ఆ ఆగంతకుడు జయశ్రీ ఎలా ఉంది, ఇప్పుడు జయశ్రీకి ఎలా ఉందని అడిగాడు. దాంతో పోలీసులు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఇదేంటి, వీడికి జయశ్రీ తెలుసా, జయశ్రీ పేరు అడుగుతున్నాడు, జయశ్రీకి ఎలా ఉందని అడుగుతున్నాడు అని పోలీసులు, అదేంట్రా నీకు జయశ్రీ తెలుసా, నువ్వే జయశ్రీని చంపేసి జయశ్రీకి ఎలా ఉందని అడుగుతున్నావేంటంటే ఆ ఆగంతకుడు, జయశ్రీ చనిపోయిందా? నో, జయశ్రీ చనిపోవడానికి వీల్లేదు, జయశ్రీ నాది, జయశ్రీ నన్నే పెళ్లి చేసుకోవాలి, జయశ్రీ చచ్చిపోలేదు, చచ్చిపోవడానికి వీల్లేదు అని పిచ్చి పిచ్చిగా ఒక శాడిస్ట్గా అరుస్తూ మళ్ళీ స్పృహ తప్పాడు. దాంతో పోలీసులకి వి అగంతకుడికి ఎవడుగో జయశ్రీకి తెలుసు, జయశ్రీ కూడా బహుశా ఈ అగంతకుడు తెలిసే ఉంటాడు అని పోలీసులు జయశ్రీ తండ్రిని ఆ అగంతకుడు మీకు తెలుసా అని అడిగితే జయశ్రీ తండ్రి తెలుసు అన్నట్టుగా మౌనంగా తలూపాడు. ఎలా తెలుసు అని అడిగితే, వాడి పేరు అనురాగ్, వాడు ఎవడో కాదు, నా సొంత చెల్లెలి కొడుకు, కానీ వాడు ఈ విధంగా చేస్తారని నేను ఊహించలేదు అని పోలీసులతో అన్నాడు. పోలీసులు అసలు ఏంటి, ఏం జరిగిందని అడిగితే జయశ్రీ తండ్రి ఘనశ్యామ్ జరిగింది చెప్పాడు. ఆ తర్వాత పోలీసులు హాస్పిటల్లో కొద్దిసేపు అయిన తర్వాత స్పృహలోకి వచ్చాడు. ఆ తర్వాత ఈ హంతకుడైన అనురాగం కూడా ఏం జరిగిందిరా అని అడిగితే అనురాగ్ కూడా జరిగింది చెప్పాడు. అది ఏంటి అంటే, జయశ్రీ తండ్రి ఘనశ్యామ్కి ఒక చెల్లెలుంది. ఆ చెల్లెలకి పెళ్ళైంది, ఇద్దరు కొడుకులు పుట్టారు. పెద్ద కొడుకు పేరు అనురాగ్, మరో చిన్న కొడుకు పేరు ఆదర్శ్. చెల్లెలు భర్త చనిపోయాడు. దాంతో చెల్లెలు ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఎదుర్కొంది. అప్పుడు అన్నైన ఘనశ్యామే చెల్లెల్ని ఫైనాన్షియల్గా ఆదుకున్నాడు. ఇక్కడ ఘనశ్యామ్కి ఒక్కగానొక్క కూతురు, పేరు జయశ్రీ. జయశ్రీ పెరిగి పెద్దయింది, నీట్ ఎగ్జామ్ రాసింది, ఎంబీబీఎస్లో సీట్ వచ్చింది, ఎంబీబీఎస్ చదివింది, డాక్టర్ అయింది. ఎంబీబీఎస్ చదవాలంటే నీట్ ఎగ్జామ్ రాయాలి. దాంతో జయశ్రీ నీట్ ఎగ్జామ్స్కి కోచింగ్ తీసుకోవడం మొదలుపెట్టింది. ఇక్కడ అనురాగ్ కూడా బ్యాంక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాడు, దానికి కోచింగ్ తీసుకోవాలనుకున్నాడు. కానీ తానుండే ఇంటి దగ్గర కోచింగ్ సెంటర్ లేకపోవడంతో తన మామ ఉంటున్న నగరానికి రావాల్సి వచ్చింది. దాంతో తన మామ ఘనశ్యామ్ ఇంట్లో ఉండి కోచింగ్కి వెళ్తూ ఉండేవాడు. ఇక్కడ జయశ్రీ తన కోచింగ్ తాను తీసుకుంటూ ఉండేది, అనురాగ్ తన కోచింగ్ తాను తీసుకుంటూ ఉండేవాడు. ఘనశ్యామ్ తన చెల్లెలు కొడుకు కాబట్టి తన ఇంట్లోనే పెట్టుకున్నాడు, సొంత కొడుకులా చూసుకునేవాడు. ఇక్కడ జయశ్రీ కూడా అనురాగ్ని సొంత అన్నయ్యలాగా భావించేది, అన్నయ్య అని పిలిచేది, రాఖీ పండక్కి రాఖీ కూడా కట్టింది. కానీ అనురాగ్ జయశ్రీ మీద మనసు పారేసుకున్నాడు. జయశ్రీ అంటే ఇష్టపడ్డాడు, ప్రేమించాడు. ఒకరోజు తన మనసులోని కోరికని జయశ్రీకి చెప్పాడు. జయ, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కళ్ళు మూసినా తెరిచినా నువ్వే కనపడుతున్నావు, నీ అందం నన్ను పిచ్చివాడిని చేస్తుంది, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అనంగానే జయశ్రీ ఆశ్చర్యంతో షాక్ తింది. అదేంటని అలాగంటావు, నేను ఎప్పుడు నేను అలా ఊహించుకోలేదు, నా అన్నయ్యలాగా భావించాను, నాకు అటువంటి కోరికలు ఏమీ లేవు అని సున్నితంగా తిరస్కరించింది. కానీ అనురాగ్ సరే ఇష్టం లేదు కదా అని చెప్పిందని ఊరుకోకుండా ఉండకుండా జయశ్రీ వెంటపడేవాడు, వేధించేవాడు, నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతూ ఉండేవాడు. ఈ వేధింపులవి తట్టుకోలేక జయశ్రీ తన తండ్రికి చెప్పింది. దాంతో ఘనశ్యామ్ అనురాగ్ని మందలించాడు. సొంత చెల్లెలు కొడుకుని ఇంట్లో పెట్టుకుని సొంత కొడుకులా చూసుకున్నాను, జయశ్రీకి నువ్వంటే ఇష్టం లేదు, అయినా సరే వెంటబడి వేధిస్తావా అని కొద్దిగా మందలించేసరికి అనురాగ్ అదంతా జాంతానే, జయశ్రీ నాది, నాకే ఇచ్చి పెళ్లి చేయాలి, నాకు దక్కకపోతే నేను అందరినీ చంపేస్తానని బెదిరించాడు. దాంతో ఘనశ్యామ్ కోపంతో అనురాగ్ని ఇంటి నుంచి గెంటేశాడు.
ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ విషయం గురించి మర్చిపోయారు. ఇక్కడ జయశ్రీ డాక్టర్ అయింది. ఆ తర్వాత తన కాలేజీలోని చదువుతున్న తనకంటే సీనియర్ అయిన రోహిత్తో పెళ్లి కుదిరింది. ఫిబ్రవరి నెలలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో రోహిత్ జయశ్రీల ఎంగేజ్మెంట్ జరిగింది. ఎంగేజ్ ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత జయశ్రీ ఆ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోల్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. నాకు ఎంగేజ్మెంట్ అయింది, మే ఎనిమిదవ తారీఖు నా పెళ్ళి అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆనందంగా ఉంది. అలా పోస్ట్ చేయడంలో ఎటువంటి తప్పు లేదు. సోషల్ మీడియాలో వచ్చిన ఈ ఫోటోల్ని అనురాగ్ చూశాడు, కోపంతో రగిలిపోయాడు. నన్ను కాదని వేరే వాళ్ళకి పెళ్లి చేస్తారా అని అప్పటి నుంచి ఫోన్లో జయశ్రీని ఘనశ్యామ్ని బెదిరించేవాడు. నాకు ఇచ్చి పెళ్లి చేయకుండా వేరే వాళ్ళకి ఇచ్చి చేశారంటే అందరినీ చంపేస్తాను, మీ అంతు చూస్తాను అనేవాడు. కానీ ఇక్కడ జయశ్రీ కానీ ఘనశ్యామ్ కానీ పెద్దగా పట్టించుకోలేదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు. ఒకవేళ అప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది, ఒక హత్య జరిగేది కాదు. కానీ ఇక్కడ సొంత చెల్లెలు కొడుకు వాడి మీద ఏం పోలీస్ కంప్లైంట్ ఇద్దామని అనుకున్నారో, ఇంటి గుట్టు రచ్చ చేసుకోవడం ఇష్టం లేదో మొత్తానికి ఇవ్వలేదు. అదే వాళ్ళు చేసిన తప్పైంది. మే ఎనిమిదవ తారీఖు రెండు వేల పద్నాలుగు పెళ్ళి. ఈ పెళ్లికి ఘనశ్యామ్ తన చెల్లెల్ని పిలవలేదు, అనురాగును కూడా పిలవలేదు. ఎందుకంటే పెళ్లికి పిలిస్తే మళ్ళీ అనురాగ్ వచ్చి ఏదో గొడవ చేస్తాడన్న ఉద్దేశంతో పెళ్లికి చెల్లెల్ని ఎవరిని పిలవలేదు. ఇక్కడ ఒక పేరున్న పెద్ద ఫంక్షన్ హాల్లో జయశ్రీ రోహిత్ల పెళ్లి జరుగుతోంది. ఎంతోమంది అతిథులు వచ్చారు. ఫంక్షన్ హాల్ అంతా పెళ్లి హడావుడిలో కళకళలాడిపోతుంది, హడావిడిగా ఉంది. స్టేజ్ పైన రోహిత్ జయశ్రీ ఇద్దరు ఉన్నారు. ఆ పెళ్లికి ముఖానికి మాస్క్ వేసుకుని అనురాగ్ వచ్చాడు. ఈ సంగతి ఎవ్వరికీ తెలియదు. స్టేజ్ పైన రోహిత్ జయశ్రీ మెడలో దండేశాడు. అనురాగ్ చూశాడు. జయశ్రీ అనురాగ్ మెడలో దండేసింది. అది చూసిన అనురాగ్ తట్టుకోలేకపోయాడు. అప్పటికే పదిహేడు వేలు పెట్టి ఒక నాటు తుపాకీని కొన్నాడు. తుపాకీ ఎలా పేల్చాలో కూడా ప్రాక్టీస్ చేశాడు. ఇక్కడ తన బెదిరింపులు ఇవన్నీ జయశ్రీ, జయశ్రీ తండ్రి ఘనశ్యామ్ వీళ్ళు పట్టించుకోకపోవడంతో కోపంతో రగిలిపోయి ఉన్నాడు. ఎప్పుడైతే జయశ్రీ రోహిత్ మెడలో దండేసిందో సడన్గా స్టేజ్ పైకి వచ్చాడు, మాస్క్ తీశాడు. జయశ్రీ గుర్తుపట్టింది. తేరుకునే లోపే తన జేబులో నుంచి నాటు తుపాకీని తీసి జయశ్రీ మెడ మీద కాల్చాడు. జయశ్రీ కుప్పకూలిపోయింది. ఆ తర్వాత రోహిత్ను కూడా కాల్చి చంపేసి తనను తాను కాల్చుకోవాలనుకున్నాడు. కానీ ఈ లోపలే కొంతమంది యువకులు ధైర్యం చేసి ఈ అనురాగిని ఒడిసి పట్టుకుని తుపాకీ లాక్కున్నారు. రక్తం కారేలా చావు చితక్కొట్టి పోలీసులకు అప్పగించారు. ఆ తర్వాత కేసు కోర్టులో నడిచింది. తొమ్మిది నెలల తర్వాత సెషన్ కోర్టు తీర్పిచ్చింది. ఒక రకంగా చాలా తొందరగా తీర్పు వచ్చిందనే చెప్పాలి. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో సెషన్ కోర్టు తీర్పునిస్తూ ఈ అఘాయిత్యానికి, ఈ హత్యకి పాల్పడ్డ అనురాగ్కి జీవిత ఖైదు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అంటే బతికున్నంతకాలం జైల్లోనే ఉండాలి. ఆ తర్వాత ఈ కోర్టు ఇచ్చిన తీర్పుని జయశ్రీ తల్లిదండ్రులకి నచ్చలేదు. ఎందుకంటే ఒక్కగానొక్క కూతుర్ని హత్య చేశాడు, అటువంటి వాడికి జీవిత ఖైదు కాదు ఉరిశిక్ష విధించాలని హైకోర్టుకి వెళ్ళి మేము సవాల్ చేస్తామని అన్నారు. ఇక్కడ అనురాగ్ జైల్లో ఉన్నాడు, నాలుగు సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జూన్ నెలలో పదిహేను రోజుల గురించి పెరోల్ మీద బయటకు వచ్చాడు. పెరోల్ దొరికింది పదిహేను రోజుల కోసం పెరోల్ మీద బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత అనురాగ్ ఎవరిని కలవలేదు, ఇంట్లోనే ఉన్నాడు. పదిహేను రోజులు అయిపోవస్తున్నాయి, పద్నాలుగు రోజులు అయిపోయాయి. పదిహేనవ రోజు మళ్ళీ తిరిగి జైలు అధికారుల ముందు సరెండర్ అయిపోవాలి, లొంగిపోవాలి. కానీ ఆ రోజు జూన్ నెలాఖరు అనురాగ్ తనను తానే అంతం చేసుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం తెలిసిన విలేకరులు, మీడియా వాళ్ళందరూ ఘనశ్యామ్ దగ్గరికి వచ్చి, ఇప్పుడు మీరు సంతోషపడుతున్నారా అంటే, సంతోషపడాల్సింది ఇందులో ఏముంది, వాడు అనవసరంగా నా ఒక్కగానొక్క కూతుర్ని అంతం చేశాడు, ఆ తర్వాత వాడు చనిపోయాడు, ఇప్పుడు వాడు బాపుకుంది ఏంటి, వాడికి వచ్చిన లాభం ఏంటి, వాడికి ఒరిగిందేంటి, నా కూతుర్ని చంపేశాడు, వాడు చనిపోయాడు, రెండు కుటుంబాల్ని చిన్నాభిన్నం చేశాడు, కాబట్టి నాకు పెద్దగా సంతోషమే లేదని చెప్పాడు. నిజమే, ఈ శాడిస్టు అనురాగ్ ప్రేమించాడు, ఒక వన్ సైడ్ లవ్ స్టోరీ, ఇష్టం లేదు జయశ్రీకి, వదిలేయచ్చు కదా, కానీ వెంటపడ్డాడు, వేధించాడు. జయశ్రీ మరొకరిని చూసి తట్టుకోలేకపోయాడు, పగ కోపం పెంచుకున్నాడు, జయశ్రీని హత్య చేశాడు. ఆ తర్వాత తనను తాను కూడా అంతం చేసుకున్నాడు. బాపుకుంది ఏమీ లేదు. అలా కొంతమంది శాడిస్టులు తనకి దక్కనిది మరెవరికి దక్కకూడదు అన్న ఒక శాడిజంతో హత్యలు చేస్తుంటారు. అది ముమ్మాటికి తప్పు. తన ప్రేమను కాదన్నప్పుడు మరొకరిని చూసుకోవాలి, ఇలా చెయ్యాలి తప్పితే మంచి మనసుతో వాళ్ళని ఆస్వాదించాలి, వాళ్ళ కోరికని మన్నించాలి తప్పితే కోపము పగ పెంచుకొని హత్యలు చేయడం అనేది నిజంగా చాలా ఘోరం, చాలా తప్పు. మరి ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.